Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
valentine's డే ను వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి 14న వీర జవాన్ల దివాస్ అంటే పుల్వామా అటాక్ సందర్భంగా తెలంగాణ ప్రాంత బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో valentine's డే వ్యతిరేకిస్తూ కోటి మహిళా యూనివర్సిటీ నుండి కోటి ఆంధ్ర బ్యాంక్ చౌరస్తా వరకు ప్లాకార్డులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఆంధ్ర బ్యాంకు చౌరస్తా వద్ద వీర జవాన్ల చిత్రపటాలకు పూజమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విహెచ్పి ప్రాంత కార్యదర్శి పండరీనాథ్, బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ శివారాములు, రాహుల్ బాలస్వాములు మాట్లాడుతూ విదేశీ విష సంస్కృతి వద్దు, భారత సంస్కృతి ముద్దు అనే సందేశం ప్రపంచవ్యాప్తంగా కొనసాగాలన్నారు. నేడు కార్పొరేట్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు విదేశీ సంస్కృతికి అలవాటు పడి పబ్బుల్లో, పార్కుల్లో valentine's day నిర్వహించుకుంటున్నారని, దాన్ని బజరంగ్ దళ్ విహెచ్పిలు అడ్డుకుంటుందన్నారు. వ్యాలంటైన్ అనేవాడు ఒక ద్రోహి అని, అతడి చరిత్ర తెలవకుండా మన భారతీయులు విదేశీ పోకడలకు అలవాటు పడి ఈ వ్యాలంటైన్స్ డేను ప్రోత్సహిస్తున్నారని, అలాంటి వారిని బజరంగ్ దళ్ అడ్డుకొని తీరుతుందని వారు హెచ్చరించారు.
ఫిబ్రవరి 14 అనేది అమరవీరుల సంస్మరణ దినం మాత్రమే. దానికి రుజువుగా ఈ రోజు భాగ్యనగర్ నడిబొడ్డున ఇదే సందేశాన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ ఈ యొక్క ప్రజలకు అందజేస్తా ఉంది. కాబట్టి దీని ద్వారానే మనమంతా కూడా ప్రేమిక రోజు కాదు ఇది, వీర జవాన్ల దినము, షహీద్ దినము ఇది, అమరవీరులకు స్మరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి ఇందులో ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరు విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి గారి చేత నివాళి కార్యక్రమాన్ని.
ఇటైతే పోతుంది.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమర్ రహే, అమర్ రహే, వీర్ జవాన్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, వీర్ జవాన్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, వీర్ జవాన్ అమర్ రహే. కార్యకర్తలందరూ కూడా నివాళి అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బజరంగ్ దళ్ నుండి పిలుపునివ్వడం జరిగింది. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో శ్రద్ధాంజలి కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. ఎవరైతే పబ్బులో కానీ, రిసార్ట్లో కానీ, షాపింగ్ మాల్స్ లో కానీ వాలంటీర్ పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తే గతంలో మేము అడ్డుకున్నట్టుగా ఈసారి కూడా ఖచ్చితంగా అడ్డుకుంటాము. గతంలో మేము మీడియా ద్వారా లేదా ప్రత్యక్షంగా కూడా మీకు తెలియజేశాము. అదే రకంగా మీరు నిర్వహిస్తే ఖచ్చితంగా అడ్డుకుంటాము. మా కార్యకర్తలు కూడా అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు ఎక్కడైతే నిర్వహిస్తారో అక్కడ కార్యకర్తలు ఉన్నారు. కొన్ని హైదరాబాద్ చుట్టుపక్కల కొన్ని పబ్బులో రిసార్ట్లు చేస్తున్నారని కూడా వార్త వచ్చింది. అక్కడ కార్యకర్తలు కూడా పంపించడం జరుగుతుంది. మేము దేనికైనా వెనకాడగేమో, మేము ఖచ్చితంగా అటుకుపోయి దేశం గురించి ఏం వ్యతిరేకంగా మాట్లాడితే దాన్ని సక్రమంగా చేయడానికి దేనికైనా రెడీ, ఏం చేయడానికైనా కూడా బజరంగ్ దళ్ సిద్ధంగా ఉందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది సోకాళ్ళు ప్రేమికుల రోజు వాళ్ళ హక్కులను హరిస్తున్నారా అని ఇష్టం వచ్చిన సోకాళ్ళు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, ఈ రోజు దేశం గురించి అమరులైనటువంటి వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తావా? విచ్చలవిడితనానికి ప్రేరేపణ చేస్తున్నటువంటి యువకులను పక్కదారి పట్టించేటువంటి యువకులను పాడు చేయడానికి నువ్వు వాలంటీర్ను ఎంకరేజ్ చేస్తావని కూడా మేము ప్రశ్నిస్తాం.